మంచి సైజులో ఉన్న నాలుగు పళ్ళ కోడెదూడలు అయితే రైతు కృష్ణ గారు అయితే అమ్మకానికి అయితే పెట్టారన్న. అలాగే వీటి అడ్రస్ విషయంలోకి వస్తే కర్నూలు జిల్లా తుగ్గలి మండలం గిరిగట్ల గ్రామం నుంచి అయితే రైతు కృష్ణ గారు అయితే అమ్మకానికి అయితే పెట్టారన్న. అలాగే వీటి సైజు వివరాలకు వస్తే 60-61 సైజులో ఉన్నట్టు రైతు కృష్ణ గారు అయితే చెప్పడం అయితే జరిగిందన్న. అలాగే ఏదైనా కానీ పని తీరు కానీ చూసిన తర్వాత బేరం మాట్లాడుకోవచ్చు అనేది అయితే రైతు కృష్ణ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే మీకు రైతు నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేసి అడగండి అన్న, రైతు వివరాలు కానీ ఏదైనా కానీ అడ్రస్ కానీ.